హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా Jai Sri Ram అండి. మేము గుంతకల్ టూరు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న గుంతకల్లో ఉన్న నెట్టికంటి Anjaneya స్వామిని దర్శనం చేసుకోవడం జరిగింది. అంటే ఒకటే రోజు మూడు Anjaneya స్వాములను దర్శనం చేసుకుంటే మంచి ఫలితము ఉంటుందని చెప్పడంతో మేము ఒకే రోజు ఉదయం 8 గంటలకు కర్నూలు నుంచి బయలుదేరామండి. ఫస్ట్ ఇక్కడికి కసాపురం వచ్చేసరికి మాకు దాదాపుగా 11 అయిందండి. అక్కడ మేము ముందుగా నెట్టికంటి కసాపురం Anjaneya స్వామిని అయితే దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ నుంచి మళ్ళీ నెమకల్లుకు బయలుదేరినాము. అంటే దాదాపుగా మాకు 100 కిలోమీటర్లు అయితే దూరం వచ్చిందండి. అంటే మేము అది రాయదుర్గం పోయే రోడ్లో ఉంటుంది. అంటే బళ్ళారి టు రాయదుర్గం పోయే రోడ్లో ఉంటుందండి. మనకు ముందుగా Nemakallu ఇప్పుడు మనం చూస్తున్నదైతే కసాపురం Anjaneya స్వామి టెంపుల్ అండి. మనం ఈ ఆలయ సంగ్రహ మూడు మూర్తులది ఆలయ సంగ్రహ చరిత్ర తెలుసుకోవాలంటే శ్రీకృష్ణ దేవరాయ కాలంలో రాజుగారికి కూహు అనే గండం ఉన్నందున ఆ గండం తొలగించేందుకు గాను శ్రీ వ్యాసరాయ తీర్థుల వారు భారతదేశం మొత్తం 654 శ్రీ Anjaneya స్వామి విగ్రహాలను ప్రతిష్ఠించిరి. వీటిలో 651 మూర్తులను ప్రతిష్ఠ అయిన తర్వాత ఒకే తిథిలో, ఒకే వారం, ఒకే నక్షత్రం, ఒకే యోగం, ఒకే కర్ణం, ఒకే లగ్నంలో వ్యాసుల వారు భూభాగం లోపల ఉన్న మూడు మూర్తులకు బయటకు తీసి ప్రాణప్రతిష్ఠ చేసెను. అవి ఒకటి శ్రీ నెట్టికంటి కసాపురం Anjaneya స్వామి టెంపుల్ బ్రహ్మస్వరూపం కసాపురం. రెండవది వచ్చేసి శ్రీ దేవర Nemakallu Anjaneya స్వామి స్వరూపం విష్ణు స్వరూపం Nemakallu. మూడవది వచ్చేసి శ్రీ Muridi Anjaneya స్వామి దేవస్థానము శివస్వరూపం. ఈ పై మూడు దివ్యమూర్తులను శ్రావణ మాసంలో దర్శనం చేసుకోవడం వలన ఉన్న వారికి 651 Anjaneya స్వామి వార్లను దర్శించుకున్న పుణ్యఫలం కలుగును మరియు 3 జన్మల పాప నివృత్తి కలిగి బ్రహ్మలోకం ప్రాప్తి కలుగును అని మనకు ఆ చరిత్ర చెప్తుందండి. ఇది మనకు వచ్చేసి మనకు అక్కడ ఆలయ సంగ్రహ చరిత్ర అని బోర్డు పెట్టారండి. ఆ దాంట్లో ఉండేది మనం చెప్తున్నాము మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనము గుంతకల్లో ఉన్న కసాపురం Anjaneya స్వామి దర్శనం చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి సెకండ్ Anjaneya స్వామి టెంపుల్కు బయలుదేరామండి. అంటే అది వచ్చేసి రెండవ Anjaneya స్వామి టెంపుల్. అంటే ఈ మూడు మూర్తులు కూడా ఒకే రకంలో ఒకే రూపంలో ఉంటాయండి. ఈ మూడు మూర్తులు మనకు ఇప్పుడు రెండవది వచ్చేసి మనకు శ్రీ దేవర Nemakallu Anjaneya స్వామి టెంపుల్ దర్శనం చేసుకోవడానికి వచ్చామండి. ఇది దాదాపుగా మనకు 100 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఏమంటే గూగుల్ మ్యాప్లో లొకేషన్ పెట్టుకొని మనము వస్తే రోడ్డు అయితే మనకి ఇది దాదాపుగా ఇది మనకు కర్ణాటక బార్డర్లో ఉండడం వల్ల రోడ్డు అయితే చాలా కన్ఫ్యూజన్ అయ్యి మాకు దాదాపుగా 100 కిలోమీటర్ అంటే సాయంత్రం మనము 4, 4:15కు వచ్చామండి ఇక్కడ మనము.
ఇక్కడికి 4 గంటలు పట్టింది. అంటే సాయంత్రము 4 గంటలకు ఇక్కడ నెమకల్లుకు వచ్చామండి. Nemakallu Anjaneya స్వామి టెంపుల్ చూడండి ఎలా ఉందో. ఫస్ట్ టైం ఎవరైనా ఈ వీడియోస్ చూస్తుంటే please like, share, subscribe to my channel Murali creation. Thank you very much అండి. చూడండి ఈ టెంపుల్ ఎలా ఉందో, Nemakallu శ్రీ Anjaneya స్వామి వారి టెంపుల్. ఇక్కడ మనకు చాలా ప్రశాంతంగా అనిపించిందండి ఈ టెంపుల్ చూస్తుంటే. ఈ పై మూడు మూర్తులను అంటే మనకు ఇక్కడ వారు చెప్పడం ప్రకారం శనివారం మంగళవారం దర్శనం చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి అంటున్నారు. అక్కడ మనం స్వామిని అడిగితే వాళ్ళు ఏమి చెప్తున్నారు అంటే శనివారం ఆదివారం అనే శనివారం మంగళవారం అనే కాదు, ఏ రోజు స్వామిని దర్శనం చేసుకున్నా కూడా సాయంత్రం ఉదయం సూర్యోదయం తర్వాత సాయంత్రము సూర్యాస్తమయం లోపల స్వామిని దర్శనం చేసుకోవాలి అని అంటున్నారు. తర్వాత ఇంటికి కూడా మనం అదే రోజు బయలుదేరాలి అంటే ఉండాలి అని చెప్పేటట్టు చెప్తున్నారు. ఏమంటే మనకు మనం వచ్చే లొకేషన్ని బట్టి దూరాన్ని బట్టి ఉంటుందండి అది. మనం అందుకోసం వాళ్ళు ఒకటే రోజులో స్వామిని ఈ మూడు మూర్తులను దర్శనం చేసుకోవాలని చెప్తున్నారండి. అక్కడున్న బ్రాహ్మణ్స్ అయితే మనకు చూడండి ఎలా ఉందో Nemakallu Anjaneya స్వామి టెంపుల్. Jai Hanuman, Jai Hanuman,
बोल Jai Hanuman बोल.
Jai Hanuman. చూడండి హనుమాన్ టెంపుల్ ఎలా ఉందో. ఇది Nemakallu శ్రీ దేవర Nemakallu Anjaneya స్వామి టెంపుల్ అండి. ఈ టెంపుల్ వచ్చేసి రెండవది విష్ణు స్వరూపం నెమకల్లో ఉందండి. ఇక్కడ నుంచి మనకు దాదాపుగా ఒక 30 కిలోమీటర్ల దూరంలో శ్రీ Murali Anjaneya స్వామి వారి టెంపుల్ ఉందండి. అది స్వామివారిని చూడండి, Nemakallu Anjaneya స్వామి వారు దర్శనం చేసుకోండి. ఇది Muridi Anjaneya స్వామి మూడవదండి. ఇది మూడవది శ్రీ Muridi Anjaneya స్వామి టెంపుల్. ఇది వచ్చేసి మనకు రాయదుర్గానికి 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇది శ్రీ Muridi Anjaneya స్వామి టెంపుల్. అంటే మనకు దాదాపుగా ఫస్ట్ Nemakallu వచ్చేసి దాదాపుగా 44 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అంటే బళ్ళారి నుంచి 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడ నుంచి మనము రాయదుర్గానికి పోయే రోడ్లో 12 కిలోమీటర్ల దూరంలో మనకి శ్రీ Muridi Anjaneya స్వామి టెంపుల్ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ టెంపుల్ అయితే ఎలా ఉందో.
नहीं खाना चाक पीस, चाक पीस खा
ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియోస్ చూస్తుంటే please like, share, subscribe to my channel Murali creation. Thank you very much అండి.
चाक पीस.
ఈ మూడు మూర్తులను ఒకటే రోజు సాయంత్రం లోపల దర్శనం చేసుకోవాలని చెప్పడంతో మేము మూడవది వచ్చేసి 5 గంటలకల్లా అక్కడికి వెళ్ళామండి Muridi Anjaneya స్వామి టెంపుల్కు. 5 గంటలకు సాయంత్రం 5, 5:15కు వచ్చేసి ఇక్కడ దర్శనం చేసుకున్నాము. ఇది శ్రీ Muridi Anjaneya స్వామి టెంపుల్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మా పెద్ద పాప చాలా బాగా చాలా ప్రశాంతంగా ఉందండి. ఇక్కడైతే మనకు ఈ మూడు మూర్తులను దర్శించుకున్న తర్వాత చాలా ప్రశాంతంగా అనిపించింది. ఈ టెంపుల్ కూడా చాలా బాగుందండి. లొకేషన్ ఇక్కడ మనకు చాలా ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఇవి మేము అక్కడ ఫోటోలు దిగినటువంటి మా ఫ్యామిలీ. చూడండి ఎలా ఉందో. Jai Hanuman, Jai Sri Ram, Jai Hanuman, Jai Hanuman.